ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు సమర్పించే ఈ కట్టె పొంగలి అమ్మవారికి చాలా ఇష్టం ఈ ప్రసాదం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకుని ఇందులో ఒక గ్లాసు పప్పు బియ్యం రెండు కలిపి ఒక గ్లాస్ వచ్చేలా తీసుకోండి. పెసరపప్పు బియ్యం ఒక గ్లాస్ వచ్చేలా తీసుకోండి. తీసుకుని ఒకసారి బాగా రోస్ట్ చేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాసు ఈ రైస్కి ఒక 4 గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ముందు కొద్దిగా వాటర్ వేసి కడిగేసిన తర్వాత 4 గ్లాస్ వాటర్ వేసుకుని అందులో ఒక చిటికెడంత పసుపు, ఒక 4-5 మిరియాలు, అలాగే కొద్దిగా రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసేయండి. ఈ రైస్ మొత్తం బాగా మెత్తగా కుక్ అయిన తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని పప్పు గుత్తితో చక్కగా మెదుపుకున్న తర్వాత అది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నె పెట్టుకుని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకుని ఇందులో ఎండుమిరపకాయలు, అల్లం తురుము, అలాగే కొన్ని మిరియాలు, కరివేపాకు, కుదిరితే కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని మంచిగా తాలింపు పెట్టుకుని ఇందులో వేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ రెడీ అయిపోయినట్టే.